Welcome to P V R News. Morning ముఖ్యాంశాలు చూద్దాం.
రానున్న పంచాయతీ ఎన్నికల నేపథ్యంలోనూ పల్నాడు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మాచర్ల మండలంలోని అన్ని పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన తహసీల్దార్ కిరణ్ కుమార్. బీఎల్ఓలతో కలిసి తహసీల్దార్ కిరణ్ కుమార్ అన్ని పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. డ్రైన్ డ్రింకింగ్ వాటర్, విద్యుత్ సమస్యలు, ర్యాంప్స్, టాయిలెట్స్ వంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏమన్నా మరో ఉంటే ఏమంటే అవి మరమ్మతులు చేపించాలని వారికి ఆదేశించారు. విజయవాడ నుంచి సాగర్మాత పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వస్తున్న భక్తులపై మార్గం మధ్యలో దాడి చేశారు. కొత్తపల్లి జంక్షన్ సమీపంలో ఆటో ఆపి వారిపై దాడి చేసిన ఘటన మాచర్లలో చోటు చేసుకుంది. వారు వెంటనే మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు.
మాచర్ల పట్టణంలో రూప్లైన్ కాలనీ ఎనిమిదవ వార్డులో టీడీపీ నేత మద్దిగపు శ్రీనివాసరెడ్డి సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమం నిర్వహించారు. వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాల కరపత్రాలను శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారన్నారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించేలా సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు రూపొందించారు. ఈ కార్యక్రమంలో రాజీవ్ కుమార్, మరియదాసు, నాగార్జున, శ్రీకాంత్, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. నాగార్జున సాగర్ వద్ద ఉన్న విమానాశ్రయం విస్తరణకు కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది. సాధ్యాసాధ్యాలను పరిశీలించి సర్వే చేయాలని రాష్ట్ర విమానాశ్రయం అభివృద్ధి సంస్థ ఇటీవల ఓ ప్రకటన జారీ చేసింది. సాంకేతిక, ఆర్థిక సాధ్యత నివేదిక తయారు చేసేందుకు అర్హత పొందిన సంస్థల నుంచి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఆన్లైన్లో బిడ్ల దాఖలుకు గడువు నిర్దేశించింది. వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజాదర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని ప్రజల సమస్యలను వినతి పత్రం ద్వారా స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులను వెంటనే సంబంధిత అధికారులకు పంపించడం జరుగుతుందన్నారు. వెంటనే ఈ సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో జరగని అభివృద్ధి, సంక్షేమం కూటమి ఏడాది
అప్పుడు ఇంటికి ఒకరికి ఇచ్చేవాళ్ళు అమ్మఒడి. ఇప్పుడు తల్లికి వందనం
అది
పాలనలోనే చేశామని మాచర్ల మాజీ
ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు.
అది
మార్కెట్ యార్డు చైర్మన్ యాగంటి
చదువుకు ఉపయోగపడుతుంది.
తల్లిదండ్రుల మీద అదనం.
మల్లికార్జునరావు అన్నారు.
అందరూ చదువుకోవాలి, చదువుకుంటే సమాజం అభివృద్ధి చెందుద్ది, కుటుంబాలు సంతోషంగా ఉంటాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత చదువు భారం తల్లిదండ్రుల మీద పడకూడదు, పేదవాళ్ళు కూడా ఇంట్లో ఉన్న పిల్లలు మొత్తం చదివించుకోవాలి అనే మంచి ఉద్దేశంతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ప్రభుత్వం సంవత్సరానికి పదమూడు పదిహేను వేల రూపాయలు వేస్తుంది.
ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేస్తున్నామన్నారు. అవ్వాతాతలకు పింఛన్ వెయ్యి రూపాయలు పెంచడానికి జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్లు పడితే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ఒక్క సంతకంతో పింఛన్ నాలుగు వేల రూపాయలు పెంచారన్నారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం ఇచ్చిన ఘనత సీఎం చంద్రబాబుకు దక్కిందన్నారు.
తెలుగుదేశం పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కారంపూడి బీసీ కాలనీలో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి నిర్వహించారు. కాలనీలో ఉన్న సమస్యలను ఎమ్మెల్యే జూలకంటి అడిగి తెలుసుకున్నారు. ఇరవై లక్షల వ్యయంతో నూతన కమ్యూనిటీ హాల్ ఆయన భూమి పూజ చేశారు. అనంతరం కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అందిస్తున్న సంక్షేమ పథకాల కరపత్రాలను వార్డు ప్రజలకు అందించి సంక్షేమ పథకాల గురించి వివరించారు. Nagarjuna Sagar A P Genco building hospital నిర్మాణాలకు ప్రభుత్వం కేటాయించిన స్థలాన్ని తహసీల్దార్ Kiran Kumar, irrigation E E Ramesh, R D O Murali పరిశీలన చేశారు. స్థల కేటాయింపుకు సంబంధించి రెవెన్యూ అధికారులు వారితో సమీక్షించారు. తహసీల్దార్ వెంట S I Anil Kumar, surveyor Salman Raju, revenue, irrigation, Genco అధికారులు, సిబ్బంది ఉన్నారు. పల్నాడు జిల్లాలోని ప్రతి అధికారి ఒక పేద కుటుంబాన్ని దత్తత తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఆదేశించారు. కలెక్టరేట్ నుంచి జిల్లా అధికారులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమం క్రింద ఆగస్టు పదిహేను నాటికి అర్హత కలిగిన బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేందుకు మార్గదర్శకాలు రూపొందించాలని అధికారులకు సూచించారు. మాచర్లలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు కోసం గురజాల ఆర్డీఓ మురళీకృష్ణ, మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్ కలిసి స్థల పరిశీలన చేశారు. మాచర్లకు కేంద్రీయ విద్యాలయం మంజూరు అయిన నేపథ్యంలో గతంలో మాచర్ల మండలం తాళ్లపల్లి వద్ద భూములను పరిశీలించారు. అయితే మాచర్ల పట్టణంలో ఏర్పాటు చేస్తే విద్యార్థులకు సౌకర్యంగా ఉంటుందని భావించిన అధికారులు పట్టణ శివారు మండాది రోడ్డులోని వై జంక్షన్ వద్ద భూములను పరిశీలన చేశారు. నాగార్జున సాగర్కు ఎగువ నుంచి వరద ప్రవాహం కొనసాగుతుంది. జలాశయానికి ఇన్ఫ్లోగా ఒక లక్ష ఐదు వేల ఏడు వందల అరవై నాలుగు క్యూసెక్కులు వచ్చి చేరుతుంది. అవుట్ఫ్లోగా తొమ్మిది వేల మూడు వందల ముప్పై నాలుగు క్యూసెక్కులుగా నమోదయ్యింది. నాగార్జున సాగర్ మొత్తం నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ యాభై అడుగులుగా నమోదయ్యింది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం నూట డెబ్బై ఏడు టీఎంసీలు ఉంది. పెంచిన తల్లి మందలించిందన్న బాధతో యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసుల వివరాల మేరకు మాచర్ల మండలం భైరవునిపాడుకు చెందిన శివనాగరాజు చిన్నతనంలోనే తల్లి మరణించడంతో బాబాయి అంజయ్య, నాగమ్మ దంపతులు పెంచారు. నాగమ్మ మందలించడంతో గడ్డి మందు తాగాడు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు. Vijayapuri south S I Ashok Kumar case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మాచర్లలో ముప్పై, ముప్పై ఒకటవ వార్డులలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు.
Macherla R T C depot manager Battula Veeraswamy శుక్రవారం నిర్వహించిన డయల్ your DM కార్యక్రమానికి మొత్తం ముప్పై మూడు ఫిర్యాదులు అందినట్లు తెలిపారు. ఇందులో మాచర్ల కర్నూలు బస్సును పునరుద్ధరించాలని ముప్పై ఒక్క వినతులు ఉన్నాయని పేర్కొన్నారు. మాచర్ల నుంచి చిలకలూరిపేట ప్రతి రెండు గంటలకు ఒక ఎక్స్ప్రెస్ బస్సును నడపాలని, సిగిరిపాడు నుండి జిల్లా కేంద్రం నరసరావుపేటకు బస్సు ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరారు. మాచర్ల పట్టణం శ్రీశైలం రోడ్డులో గల స్వామి వివేకానంద సేవా ఆశ్రమం అధ్యక్షుడు మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. తెల్లవారుజామున ఆశ్రమంలో యోగా చేసిన అనంతరం మహిళా యోగా టీం సభ్యులతో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మొక్కలను నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని మెట్టు గోవిందరెడ్డి పిలుపునిచ్చారు. మాచర్ల మండలం విజయపురి సౌత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నాలుగు వందల యాభై మంది విద్యార్థులకు నలుగురు టీచర్స్ మాత్రమే ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న దుస్థితి చోటు చేసుకుంది. విజయపురి సౌత్లో పలువురు పేద విద్యార్థులు హైస్కూల్ విద్యను అభ్యసించడానికి స్థానికంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల మాత్రమే ఉన్నది. ప్రభుత్వం ఇంతవరకు ఉపాధ్యాయులను నియమించకపోవడంతో పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదనకు గురవుతున్నారు. గత సంవత్సరం పాఠశాలకు పదవ తరగతిలో మంచి ఫలితాలు రావడం గమనార్హం. ఈ సంవత్సరం ఉపాధ్యాయులు, సిబ్బంది కొరత పుష్కలంగా ఉండటంతో తల్లిదండ్రులతో పాటు పలువురు పూర్వ విద్యార్థులు, స్థానికులు ఆందోళనకు గురవుతున్నారు. దుర్గి మండలం అడిగొప్పల గ్రామంలో వెలసిన శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవాలయం వద్ద భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆలయ ఈవో ఆదిశేషు నాయుడు దేవాలయ ప్రాంగణంలో భక్తుల కాలినడకకు ఇబ్బంది పడకుండా కంకర రోడ్డు పోయించారు. వెల్దుర్తి మండలంలోని గొట్టిపాల గ్రామంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో గాయపడిన వారిని మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. దుర్గి మండలం అడిగొప్పల గ్రామంలో పత్తి పంటలను పరిశీలించిన జిల్లా వ్యవసాయ శాఖాధికారి జగ్గారావు. ఆయన మాట్లాడుతూ పత్తి పంటల్లో ప్రస్తుతం పచ్చదోమ వస్తుందన్నారు. పచ్చదోమను నివారించేందుకు ఆసిఫ్ ఫ్రీడ్ ఒక లీటర్ నీటికి ఒక గ్రాము కలుపుకొని పిచికారీ చేయాలన్నారు. లోతట్టు వర్షపాతం వలన పత్తి పంటలో మొక్కలు వడబడటం జరుగుతుందన్నారు. మొక్కలు వడబడకుండా మూడు పంతొమ్మిది ఒక ప్యాకెట్ మందును ఒక లీటర్ నీటితో కలిపి పిచికారీ చేయాలన్నారు. లేదా యూరియా ఒక లీటర్ నీటితో కలిపి పిచికారీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ జగదీశ్వర్ రెడ్డి, దుర్గి ఏవో అమీర్ రెడ్డి, ఉద్యాశాఖ అధికారి are Sambasiva Naik, రైతులు పాల్గొన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షా ఫలితాల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థినీ విద్యార్థులను గుంటూరు నారాయణ కళాశాల యాజమాన్యం సత్కరించింది. మాచర్ల పట్టణానికి చెందిన పిట్టల హర్షవర్ధన్ ఎంపీసీ ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షా ఫలితాల్లో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై రెండు మార్కులు సాధించినందుకు కళాశాల యాజమాన్యం ప్రిన్సిపల్ మోడల్ ప్రశంసా పత్రం ఇచ్చి అభినందించారు. హర్షవర్ధన్ ప్రతిభ పట్ల తన తండ్రి పిట్టల అమరలింగేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు.
పల్నాడు జిల్లా అండర్ థర్టీన్ చెస్ పోటీలను నిర్వహిస్తున్నట్లు పల్నాడు డిస్టిక్ చెస్ అసోసియేషన్ ఒక ప్రకటనలో తెలిపారు. మాచర్ల పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో పోటీలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. రెండు వేల పన్నెండు సంవత్సరం తర్వాత పుట్టిన వారెవరైనా ఈ టోర్నమెంటులో పాల్గొనవచ్చని, మొదటి రెండు స్థానాల్లో నిలిచిన ఇద్దరు బాలురు, ఇద్దరు బాలికలు ఆగస్టు నెల రెండు, మూడు తేదీలలో మచిలీపట్నంలో జరిగే రాష్ట్ర స్థాయి అండర్ థర్టీన్ ఓషన్ చెస్ పోటీలకు పంపనున్నట్లు వివరించారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.